Doordarshan Saptagiri ప్రేక్షకులకు నమస్కారం. ప్రధానమంత్రి సంక్షేమ పథకాలలో భాగంగా వికసిత్ భారత్ సంకల్ప యాత్ర సంక్షేమ పథకాలు పేద ప్రజలకు ఎంతోగానో ఉపయోగపడుతున్నాయి. దీనిలో భాగంగా మనకి ఈరోజు Khelo India అనే టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ Khelo India కార్యక్రమంలో మనకి ఎలాంటి స్పోర్ట్స్ అనేవి ఉంటాయి, దీని గురించి మనకి చక్కని అవగాహన కల్పించడానికి ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు Khelo India member, Government of India, CEO of Amaravati Boating Club, champion of change by NITI ఆయోగ్లో ముఖ్య పాత్ర వహించిన డాక్టర్ తరుణ్ కాకాని గారు మనతో ఉన్నారు. సో డాక్టర్ తరుణ్ కాకాని గారిని అడిగి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం.
వికసిత్ భారత్ సంకల్ప్ యాత్ర.
యా, సో దీని గురించి మనకి వివరణ ఏమైనా చెప్పగలరా?
ముందుగా వికసిత్ భారత్ సంకల్ప్ యాత్ర అనేది మన భారతదేశపు ప్రధానమంత్రి గారైనటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ప్రధానమంత్రి స్కీమ్స్ అనేవి, అవి ప్రజలకు ఎంత చేరువయ్యాయి, దానివల్ల ఎన్ని కోట్ల మంది దాని నుంచి లాభం పొందారు, లబ్ధి పొందారు అనేటువంటి అంశాలు, దేశ ప్రగతిని ఏ డైరెక్షన్లో తీసుకెళ్తున్నాం అనేటువంటి విశాలమైనటువంటి అంశాలన్నిటి కూడా ఈ వికసిత్ భారత్ సంకల్ప్ యాత్ర అనే దాంట్లో కవర్ చేయడం జరిగింది. దాంట్లోనే భాగంగా స్పోర్ట్స్ని కూడా కవర్ చేయటం, సైన్స్ అండ్ టెక్నాలజీ, అలాగే స్టార్టప్ కల్చర్, స్పేస్ మిషన్స్, ఇటువంటివి ఎన్నో కూడా దానిలో డెమాన్స్ట్రేట్ చేయడం జరుగుతుంది.
దీనిలో భాగంగా మనం Khelo India గురించి అసలు మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు. సో అసలు Khelo India అంటే ఏమిటి, ఈ Khelo India భారతదేశంలో మనకి ఎలా ఉపయోగపడుతుంది అంటారు?
ముందుగా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో యువతి యువకుల్లో చాలా వరకు కూడా కేవలం అకాడమిక్స్ అంటే చదువులో మాత్రమే రాణించాలి అనేది తల్లిదండ్రులు కూడా ఎక్కువగా శ్రద్ధ పెడుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే పిల్లలకి శారీరక శ్రమ లేకపోవటం వల్ల వారి శారీర దృఢత్వం తగ్గుతుంది. వారికి ఎటువంటి రుగ్మతలను ఎదుర్కొనేటువంటి ఇమ్యూనిటీ అనేది, రోగ నిరోధక శక్తి అనేది బిల్డ్ అవటం కూడా కష్టంగా ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో రీసెంట్గా మనం 2020లో కోవిడ్ రావటం, దానివల్ల ఎంతోమంది ఇదవటం కూడా చూసాం. వాటన్నిటికీ ఇమ్యూనిటీ బూస్టర్స్ అని ఇవన్నీ కూడా ప్రవేశపెట్టారు. అయితే ఈ Khelo India అనే ప్రోగ్రాం ఏదైతే ఉందో ముఖ్యంగా దానిలో 12 వర్టికల్స్ అనేవి ఉన్నాయి. ఆ 12 వర్టికల్స్లో ఒక వర్టికల్ వచ్చేటప్పటికి పిల్లల్లో శారీరక దృఢత్వం పెంపొందించి తద్వారా వారి శరీరంలో ఇమ్యూనిటీని, పోరాడే తత్వాన్ని పెంపొందించాలనేది ఒక అంశం.
అట్లాగే మారుమూల అంటే రూరల్ ప్రదేశాల్లో ఉన్నటువంటి నుక్ అండ్ కార్నర్స్ ఏవైతే ఉన్నాయో మారుమూల గ్రామాల్లో కూడా వెళ్ళి టాలెంట్ని వెలికి తీయటం, వారిలో ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీసేటువంటి కార్యక్రమం ఈ Khelo Indiaలో ఉంది. మరి ఈ 12 వెర్టికల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ దాంట్లో ఒకటి స్పోర్ట్స్ ఫర్ ఉమెన్, అంటే ఆడవాళ్ళకు కూడా స్పోర్ట్స్లో ఏమేమి రంగాల్లో వారు రాణించవచ్చు అనేది. మీరు గమనించినట్టయితే మన ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా మన పరుగుల రాణి, golden lady of India PT Usha గారు ప్రస్తుతం ప్రెసిడెంట్గా ఉండటం జరిగింది. మొన్ననే ఆవిడ కూడా విజయవాడ రావటం కూడా జరిగింది. మరి అలాగే వైస్ ప్రెసిడెంట్గా రోయింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా నుంచి శ్రీమతి రాజలక్ష్మి సింగ్ డియో గారు ఉండటం, అలాగే మరొక ప్రముఖ క్రీడాకారిణి అంజు బాబీ జార్జ్ ఉండటం, వీళ్ళందరూ కూడా స్పోర్ట్స్ ఫర్ ఉమెన్ అనే ఇనిషియేటివ్ ముందుకు తీసుకెళ్ళటం, అలాగే sports for disabled or special people అనే ఒక కార్యక్రమాన్ని రూపొందించి వికలాంగులు లేదా స్పెషల్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో వారు కేవలం ఒక పరిధిలోనే ఉండాల్సిన అవసరం లేదు, వారు కూడా వారి ప్రతిభను ప్రపంచానికి తెలియజేసేటువంటి అవకాశాన్ని ఈ Khelo India programme ఆ పర్టికులర్ వెర్టికల్ ద్వారా అందిస్తుంది.
సో అలాగే ఇప్పుడు వచ్చేసి Khelo Indiaలో మీ సౌత్ జోన్కి మెంబర్గా ఉన్నారు. సో మీ యొక్క అంశం గురించి వాళ్ళకి వివరిస్తారా?
ప్రస్తుతం నేను Khelo Indiaకి సౌత్ జోన్ అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు ఈ 3 రాష్ట్రాల్లో కూడా టాలెంట్ ఐడెంటిఫికేషన్ అనేటువంటి ఒక వర్టికల్కి నేను మెంబర్ ఫర్ రోవింగ్ స్పోర్ట్, అంటే రోవింగ్ అనే వాటర్ స్పోర్ట్ ఏదైతే ఉందో దానిలో ఈ 3 రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతిభావంతుల్ని గుర్తించడం, వారిలో ఉన్నటువంటి ప్రతిభను ప్రోత్సహించడం, ఈ స్పోర్ట్కి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో నా వంతు సహకారం అందజేయటం, అలాగే కార్పొరేట్ కంపెనీస్ నుంచి సిఎస్ఆర్ నిధులు సేకరించి ఈ రోవింగ్ స్పోర్ట్ని డెవలప్ చేయటం అనేది ఈ ఒక ప్రధాన ముఖ్య ఉద్దేశం. అయితే ఈ అపాయింట్మెంట్ని నాకు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు Khelo India programme ద్వారా Ministry of Youth Affairs and Sports వారు నామినేట్ చేయడం జరిగింది. అలాగే రోయింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా వారు ఆమోదముద్ర తెలియపరచడం జరిగింది.
అలాగే మనకి చాలా స్పోర్ట్స్ ఉన్నాయి. ఈ స్పోర్ట్స్లో మనకి Khelo Indiaలో ఏ స్పోర్ట్స్ మనకి కిందకు వస్తాయి అంటారు?
ఈ Khelo India ప్రోగ్రాంలో ప్రధానంగా ఒలింపిక్స్కి సంబంధించి అలాగే అంతర్జాతీయ క్రీడలు ఏవైతే గుర్తింపు పొందినాయో వాటిని ప్రత్యేకంగా గుర్తించి వాటికి ఫండ్ చేయటం, అంటే వాటి యొక్క మౌలిక సదుపాయాలు పెంపొందించడంలో పెట్టుబడి పెడతాం కానివ్వండి, మరి అలాగే ఆ ప్లేయర్స్కి సంబంధించి క్రీడాకారులకు సంబంధించినటువంటి స్పోర్ట్స్ కిట్స్ ఇవ్వటం కానివ్వండి, స్పోర్ట్స్ ఎక్సలెన్స్ సెంటర్స్ అనేవి సెటప్ చేయటం కానివ్వండి, ఇవి వాటి యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ప్రధానంగా 46 స్పోర్ట్స్ని ప్రస్తుతానికి భారత ప్రభుత్వం వారు గుర్తించడం జరిగింది. దాంట్లో కూడా మీరు చూసినట్టయితే ప్రయారిటైజ్డ్ స్పోర్ట్స్ కింద ఒక 22 స్పోర్ట్స్ని సెలెక్ట్ చేయటం జరిగింది.
వీటిలో కూడా కొన్ని ప్రతి ప్రదేశంలో ఏవైతే ఈజీగా ఆడగలే అంశాలు ఉంటాయో వాటిని కొన్ని సెలెక్ట్ చేయటం, అలాగే కొన్ని స్పెషల్ స్పోర్ట్స్ ఉంటాయి, అంటే రోవింగ్ కానివ్వండి, ఈక్వెస్ట్రియన్ స్పోర్ట్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే కొంత ఖర్చుతో కూడుకున్న పనులు. అలాగే ఎక్కడైతే ఈ వాటర్ బాడీస్ అంటే నదీ జలాలు అలా ఉంటాయో అక్కడ మాత్రమే చేయగలిగినటువంటి అంశాలు ఈ వాటర్ స్పోర్ట్స్. ఇదే వాటర్ స్పోర్ట్స్లో భారతదేశానికి మొన్న ఏషియన్ ఒలింపిక్స్లో కానివ్వండి, అలాగే అంతకుముందు జరిగినటువంటి దాంట్లో కూడా మెడల్స్ రావడం జరిగింది. దాదాపుగా 5 మెడల్స్ మొన్న జరిగినటువంటి ఏషియన్ ఒలింపిక్స్లో ఈ పథకాలు సాధించారు. సో అటువంటి క్రీడలు 22 అంశాల్లో రెజ్లింగ్ ఉంది, మరి బాక్సింగ్ ఉంది, మరి అట్లాగే ఖోఖో, కబడ్డీ, బ్యాడ్మింటన్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మీరు గమనించినట్టయితే రీసెంట్గానే భారత ప్రభుత్వం వారు చేసినటువంటి కృషి వల్ల క్రికెట్ని కూడా ఒలింపిక్స్లో చేర్చడం అనేది జరిగింది.
అలాగే ఎన్ని స్పోర్ట్స్ అనేవి మనకి ఓన్లీ ఇక్కడ వరకే ఉంటుందా, లేకపోతే స్కూల్స్ అండ్ కాలేజెస్ లెవెల్లో కూడా ఉండొచ్చు అంటారా?
చాలా మంచి క్వశ్చన్ అండి. చాలామందికి ఏంటంటే ఒక అపోహ ఉంది, ఈ ప్రోగ్రాము కేవలం ఒక స్థాయికి చేరుకున్నటువంటి అథ్లెట్స్కి మాత్రమే లేదా బాగా ఉన్న క్రీడాకారులకే అని చెప్పేసి అనుకుంటారు. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశమే పిల్లల్లో ఉన్నటువంటి క్రీడా వికాసాన్ని పెంపొందించడం. సో దీనికి టార్గెట్ 2036 పెట్టారు, మెడల్ టార్గెట్. అట్లాగే రాబోయే ఈ 2024లో ప్యారిస్ ఒలింపిక్స్ టార్గెట్గా కూడా పిల్లల దగ్గర నుంచి మొదలుపెట్టి ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 అంటే ఫస్ట్ వారిని స్పోర్ట్కి ఇంట్రడ్యూస్ చేయటం, ఆ స్పోర్ట్లో వారికి బేసిక్స్ నేర్పించడంతో మొదలుపెట్టి తర్వాత సెకండ్ వాళ్ళకి స్కూలింగ్లో కూడా వారికి అకాడమిక్ సపోర్ట్ ఇచ్చి ఆ బేసిక్ ఎడ్యుకేషన్ అనేది పూర్తి చేయటం, అక్కడి నుంచి వారికి ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ అనేది ప్రారంభించటం, అలాగే వారికి వేరియస్ క్రీడా అంశాల్లో కానివ్వండి, అలాగే ప్రదేశాల్లో వారికి పరిచయం ఏర్పరచడం, థర్డ్ ఎక్సలెన్స్ ఇన్ స్పోర్ట్. అలాగా దశల వారీగా పిల్లల దగ్గర నుంచి ఎస్టాబ్లిష్డ్ స్పోర్ట్స్ పీపుల్ వరకు కూడా ఈ ప్రోగ్రామ్ ఉంటుంది.
సో మనకి ఏమైనా ఏజ్ లిమిట్ ఉంటుందంటారా దీనికి అసలు?
అది యాక్చువల్గా ఏజ్ లిమిట్ అనేది ఒక్కొక్క స్పోర్ట్ బట్టి ఆధారపడి ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చెస్ చూసినట్టయితే కనుక దాదాపు 5-6 ఏళ్ళ నుంచి కూడా మొదలుపెట్టే అవకాశం ఉంది. అదే మీరు వాటర్ స్పోర్ట్స్ చూసినట్టయితే కనీసం 8 ఏళ్ళు ఉండాల్సిన విభాగం ఉంది. రీసెంట్గా గమనించినట్టయితే భారతదేశంలో అంతకుముందు అంతగా ప్రాచుర్యం పొందనటువంటి గోల్ఫ్ స్పోర్ట్ ఏదైతే ఉందో దానికి కనీసం 14 ఏళ్ళు మినిమం పెట్టారు. కానీ 18 నుంచి దానికి సీరియస్ ఇది అనేది ఉంది. సో అలాగే ఈక్వెస్ట్రియన్ అంటే గుర్రాలతో చేసేటువంటి సవారీ ఏదైతే ఉందో ఆ స్పోర్ట్కి కూడా మినిమం ఏజ్ అనేది 12 ఇయర్స్ నుంచి ఉంది. సో అట్లా స్పోర్ట్ బట్టి ఏజ్ రేంజ్ అనేది మారుతుంది. సో అన్ని రకాల ఏజ్ గ్రూప్స్ కూడా దీంట్లో ఉన్నాయి.
సో చాలామంది ఎలా అప్రోచ్ అవ్వాలి ఏంటి అని చెప్పి అంటూ ఉంటారు. సో మనకి ఎలా అప్రోచ్ అవ్వాలి అంటారు దీనికి?
ఈ Khelo India ప్రోగ్రామ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో మనకు ఉన్నటువంటి స్పోర్ట్స్ అథారిటీ ఏదైతే ఉందో ఆ స్పోర్ట్స్ అథారిటీ వారు కూడా ఈ Khelo India ప్రోగ్రామ్ని ప్రమోట్ చేస్తున్నారు. ఎక్కడైతే ఈ Khelo India వారు joint programme with state authorities చేస్తున్నారో మౌలిక సదుపాయాల మీద ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మీరు అడిగినట్టు రోవింగ్ స్పోర్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి సంవత్సరానికి 2 కోట్లు Khelo India వారు ఒక్కొక్క సెంటర్కి శాంక్షన్ చేయటం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగా ఆ రోవింగ్ బోట్స్ పర్చేస్ చేయటం కానివ్వండి, ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని సెటప్ చేయటం అయితే కానివ్వండి, కోచెస్ని అపాయింట్ చేయటం అయితే కానివ్వండి, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా వారు కవర్ చేస్తున్నారు. సో రాష్ట్ర పరిధిలో ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకున్నట్టయితే కనుక ఆడుదాం ఆంధ్ర అంటే Khelo India ఏదైతే ఉందో ఆడుదాం భారత్ని ఆడుదాం ఆంధ్ర అనే విధంగా ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. మరి ఆడుదాం ఆంధ్రాలో దాదాపుగా 5 ప్రోగ్రామ్స్ సెలెక్ట్ చేసి వారు చేస్తున్నారు. This is a mini version of Khelo India program.
అలాగే champion of change by NITI Aayog, దీని గురించి మీరు ప్రధానమంత్రి గారిని కూడా కలవడం జరిగింది. సో మీ ఎక్స్పీరియన్స్ మాతో షేర్ చేసుకుంటారా?
ఉమ్మడి కృష్ణా జిల్లాలో మర్రిబంధం అనే ఊరిని దత్తత తీసుకొని ఆ ఊరికి సంబంధించి 20 నాన్ నెగోషియబుల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేయటం, ఆ విలేజెస్ అందరూ కూడా అవగాహన పెంచడం, వారికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొని ప్రధానమంత్రి గారు కానివ్వండి, ముఖ్యమంత్రి గారు కానివ్వండి, వారు ప్రవేశపెట్టేటువంటి స్కీమ్స్ ద్వారా ఆ విలేజ్ బెనిఫిట్ అవటం ద్వారా చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 14 విలేజెస్లో పైలట్ విలేజ్గా సెలెక్ట్ అయినటువంటి 6 విలేజెస్లో ఒక విలేజ్గా దాన్ని నిలబెడతాం. అప్పటి రాష్ట్ర ప్రభుత్వం వారు నాకు best smart village partner award కూడా ఇవ్వటం జరిగింది. ఇవన్నిటినీ కూడా కన్సిడరేషన్లోకి తీసుకొని నీతి ఆయోగ్ వారు ఆంధ్రప్రదేశ్ నుంచి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఛాంపియన్ ఆఫ్ చేంజ్గా నన్ను సెలెక్ట్ చేసి ప్రధానమంత్రి గారితో 2 days interaction with dinner ఏర్పాటు చేయడం జరిగింది.
అలాగే ఈ Khelo India ద్వారా ఏ ఏ పుస్తకాలు అనేవి మనకి అందించబడుతున్నాయి అంటారు?
Khelo India ప్రోగ్రాం ద్వారా కేవలం క్యాష్ ఇన్సెంటివ్స్ అంటే ఇచ్చేటువంటి క్యాష్ ఇన్సెంటివ్స్ మాత్రమే కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సపోర్ట్కే కాకుండా గవర్నమెంట్ రంగంలో ఉన్నటువంటి పబ్లిక్ సెక్టార్లో జాబ్స్ కూడా యువతకి అందించడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే వారికి ఫైనాన్షియల్ సపోర్ట్ మాత్రమే కాకుండా వారికి ఒక స్టెబిలిటీ ఇచ్చినట్టు అవుతుంది. సో ఆ ప్రోగ్రామ్ మాత్రమే కాకుండా వారికి Khelo India వారు ఇచ్చేటువంటి సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో ఆ సర్టిఫికేట్ అనేది కాలేజ్ అడ్మిషన్స్లో కానివ్వండి, వారికి పై చదువులు చదవటానికి కానివ్వండి, వాటన్నిటిలో కూడా వాటికి కూడా ఒక సపరేట్ కోటా అనేది ఇవ్వటం జరుగుతుంది. సో అటు క్యాష్ ప్రోత్సాహకాలు ఇస్తున్నారు, ఇటు ఉద్యోగాలు ఇస్తున్నారు, మరి అలాగే ఎడ్యుకేషన్కి సంబంధించి దానికి కూడా ఒక స్పెషల్ కోటా ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కాకుండా స్టేడియంస్ కన్స్ట్రక్షన్ కట్టి, అలాగే వాటర్ స్పోర్ట్స్ సంబంధించి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సెస్ పెట్టి, మరి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి ఇచ్చి, మరి వారికి కావాల్సినటువంటి కిట్స్ కూడా ప్రైవేట్గా ఇచ్చి, అవే కాకుండా టీఏడిఏ కూడా వారు ట్రావెల్ చేయాల్సి వచ్చినా ఏదన్నా కాంపిటీషన్కి వాళ్ళకి ట్రావెల్ ఎలవెన్స్లు, డియర్నెస్ ఎలవెన్స్లు ఇవన్నీ కూడా ఈ Khelo India ప్రోగ్రామ్ ద్వారా ఇస్తున్నారు. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే కేవలం ప్లేయర్కి, కోచ్కి మాత్రమే కాకుండా టాలెంట్ ఐడెంటిఫికేషన్ చేసే వాళ్ళకు కూడా ఈ అంశాలను వారు ఇచ్చారు.
అలాగే మనకి ఈ Khelo Indiaలో ఏపీలో చాలా స్పోర్ట్స్ ఉన్నాయి, కానీ మెయిన్గా రోయింగ్ స్పోర్ట్స్ స్కోప్ అని అంటారు. సో దీనికి ఏంది అంటారు?
ఈ రోవింగ్ స్పోర్ట్ అనేది మన భారతదేశపు ఆర్మీ వారు ఎవరైతే ఉన్నారో టాప్ 5 ప్రయారిటీ స్పోర్ట్స్ సెలెక్ట్ చేసుకున్నారు. ఆ టాప్ 5 స్పోర్ట్స్లో one of the sport is rowing sport. ఎందుకు అంటే ముఖ్యంగా ఈ స్పోర్ట్కి శారీరక దారుఢ్యం బాగా అవసరం. రెండోది ఆ హైట్ కానివ్వండి, ఆ పుల్లింగ్ స్ట్రెంగ్త్ కానివ్వండి, అవన్నీ కూడా అవసరం. ఇంకోటి స్విమ్మింగ్ కూడా తప్పనిసరిగా తెలియాలి. సో ఈ స్పోర్ట్లో ఉన్నటువంటి వారు ఆర్మీ, నేవీ, డిఫెన్స్ సెక్టర్లో ముందుకెళ్లేందుకు, వారు ఎంపిక అయ్యేందుకు కూడా చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. ఈ స్పోర్టు ఎందుకు అంతగా అంటే మిగిలిన స్పోర్ట్స్ అన్నిటికంటే ఎందుకు దూసుకెళ్ళలేకపోతుంది అంటే ప్రముఖంగా ఈ స్పోర్ట్కి కావాల్సింది ఆ వాటర్ బాడీస్ అనేవి చాలా అవసరం. ఆ వాటర్ బాడీస్లో కూడా కోస్టల్ రోవింగ్ అని అంటే నదీ ప్రవాహం ఎక్కడైతే అలలు ఎక్కువగా లేవో, అంటే ఇప్పుడు కొత్తగా కోస్టల్ రోవింగ్ అనేది ప్రవేశపెట్టినప్పటికీ సాధారణంగా ఎక్కడైతే నదీ జలాలు ఉంటాయో అటువంటి ప్రదేశాల్లో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేది చేయాలి. అంటే జెట్టీస్ కానివ్వండి, అలాగే అవసరమైనటువంటి ఒక కాంపిటీషన్ పెట్టాలంటే ఒక సెట్ ఆఫ్ బోట్స్ ఉండాలి. ఆ ఒక సెట్ ఆఫ్ బోట్స్ కావాలంటే దాదాపు గుడ్ క్వాలిటీ బోట్స్ వచ్చేసి 2.5 నుంచి 3 కోట్లు ఒక్కొక్క సెంటర్కి అవసరమైనటువంటి పరిస్థితి ఉంది. మరి అదే కాకుండా ప్లేయర్కి కూడా న్యూట్రిషన్ ఖర్చు పెట్టాలి. మరి వారికి సంబంధించినటువంటి ప్యాడిల్స్ కానివ్వండి, వాటన్నిటిని కూడా జారీ చేస్తూ వారికి ఎర్గోమీటర్ ట్రైనింగ్ ఇవ్వాలి. దీనికంటూ స్పెషల్ కోచింగ్ ఏర్పాటు చేయాలి. ఈ ఏరియాలో కోచెస్కి షార్టేజ్ ఉంది. రెండోది అసలు ఈ గేమ్ మీద ఎవరికి అవగాహన అనేది కూడా లేదు. మూడోది నేనంటే ఈ ఒక కాంపిటీషన్ పెట్టాలి అంటే రిక్వైర్డ్ సెట్ ఆఫ్ బోట్స్ అనేవి కూడా మన దగ్గర లేకపోవటం అనేది ఒకటి. సో వీటన్నిటికీ చేసి ప్రభుత్వం వారు కూడా దీనిపైన బడ్జెట్ ఎలకేషన్ చేసి మరింత ప్రోత్సాహం ఇస్తేనే ఈ స్పోర్ట్ అనేది ముందుకెళ్తుంది. అయితే రీసెంట్గా మీరు గమనించినట్టయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి మనం స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారి ద్వారా కోస్టల్ రోవింగ్ గోవాలో జరిగినటువంటి 37th national గేమ్స్లో మన ఆంధ్రప్రదేశ్కి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి అంతకుముందు జరిగినటువంటి సబ్ జూనియర్ నేషనల్స్లో కూడా కాశ్మీర్లో కానివ్వండి, చండీగఢ్లో కానివ్వండి, హైదరాబాద్లో కానివ్వండి, మొట్టమొదటిసారిగా గత 2 ఏళ్ల నుంచి మా రోయింగ్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కృషి ద్వారా ఈ స్పోర్ట్స్కి రిప్రజెంటేషన్ అనే స్టేట్ నుంచి ఇస్తున్నాం. అయితే దీనికి మరింత సహకారం కేంద్ర ప్రభుత్వం వారు ఇస్తున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా ఈక్వాలెంట్గా చేతులు కలిపితే ఈ స్పోర్ట్ని మరింత ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది.
సో ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే ఈ మౌలిక సదుపాయాల అభివృద్ధికి మన ఏపీ అండ్ భారతదేశంలో ఎలా ఉంది అంటారు? మరి
మీరు గమనించినట్టయితే ఈ పర్టికులర్ స్పోర్ట్లో నేను చెప్పినట్టు సర్వీసెస్ సెక్టర్ అంటే రైల్వేస్ కానివ్వండి, ఆర్మీ కానివ్వండి, నేవీ వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ అంటే నేవీ వాళ్ళు వచ్చేటప్పటికి కెనో కయాక్ స్పోర్ట్స్ స్పెషలైజేషన్ చేశారు. మనకి ఆ స్పోర్ట్లో రీసెంట్గా గోవా నేషనల్ గేమ్స్లో మెడల్ కూడా రావడం జరిగింది. అలాగే ఏషియన్ గేమ్స్లో దాదాపు 5 మెడల్స్ సాధించాం. అంటే 3 సిల్వర్ మెడల్స్, 2 బ్రాంజ్ మెడల్స్ సాధించాం. అట్లాగే పోయినసారి ఏషియన్ గేమ్స్లో గోల్డ్ మెడల్ కూడా సాధించాం. వీరందరూ కూడా ఆర్మీ లేదా రైల్వేస్ సంబంధించిన వాళ్ళు, ఎందుకంటే శరీర దృఢత్వం అక్కడ ఉంది కాబట్టి. మరి కేంద్ర ప్రభుత్వం వారైతే ఇది స్కూల్ లెవెల్లో డెవలప్ అవ్వాల్సిన ప్రోగ్రామ్ అని చెప్పేసి వారు ఇందాక చెప్పినట్టు దాదాపుగా 2 కోట్లు పర్ ఈచ్ సెంటర్ ఇవ్వడానికి రెడీ అయ్యారు. అయితే దానికి సంబంధించి ప్రపోజల్స్ కూడా మన రాష్ట్రం నుంచి వెళ్ళినట్టయితేనే ఆ గ్రాంట్ అనేది మనం పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత కృషి ఆ ప్రభుత్వం వారు కూడా చేయాల్సిన అవసరం ఉంది. మిగిలిన స్పోర్ట్స్కి అంటే ఇప్పుడు బాక్సింగ్ కానివ్వండి, కబడ్డీకి కానివ్వండి, బ్యాడ్మింటన్ కానివ్వండి, ఏవైతే ప్రాచుర్యం పొందినాయో వాటికి ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా బాగానే ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు. అయితే ముఖ్యంగా వాటర్ స్పోర్ట్స్లో కూడా రీసెంట్గా గత 2 ఏళ్ళ నుంచి మంచి శ్రద్ధ కనబరుస్తున్నప్పటికీ మరికొంత ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.
సో ఇప్పుడు దాకా మీరు చెప్పినట్టుగానే కొన్ని కొన్ని లక్ష్యాలు మనం సాధించాం, మీ ద్వారా కూడా కొన్ని లక్ష్యాలు సాధించారు. ఇంకా ఈ Khelo India ప్రోగ్రాం ద్వారా ఎలాంటి లక్ష్యాలు సాధించాలి అంటారు?
మన భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో రీసెంట్గా జరిగినటువంటి ఏషియన్ ఒలింపిక్స్ ఏవైతే ఉన్నాయో, చైనాలో జరిగినటువంటి ఒలింపిక్స్లో మొట్టమొదటిసారి భారతదేశం నుంచి 110 మెడల్స్ సాధించడం అనేది స్పోర్ట్స్ చరిత్రలో జరిగింది. మరి నీరజ్ చోప్రా లాంటి వారు డైమండ్ ప్లేయర్గా గుర్తింపబడి డైరెక్ట్ ఒలింపిక్స్ క్వాలిఫై అవటం, మరి గోల్డ్ మెడల్ సాధించడం, ఇవన్నీ కూడా భారతదేశపు ముఖ కవళికని మార్చేసింది. అంతేకాకుండా డిజేబుల్డ్ స్పోర్ట్స్లో కూడా దాదాపు 111 మెడల్స్ మనం సాధించడం జరిగింది. మరి 2024లో ప్యారిస్ ఒలింపిక్స్కి మన దేశం నుంచి ఎన్నో క్రీడలు పార్టిసిపేట్ చేయటం, అలా క్వాలిఫై అవటం జరుగుతుంది. మరి హాకీలో చూసినా, ఉమెన్స్ హాకీలో చూసినా, అలాగే రీసెంట్గా మీరు క్రికెట్ కూడా చూసినట్టయితే దాన్ని కూడా ఒలింపిక్స్లో చేర్చడం, ఇలా ఎన్నో జరిగినాయి. 2036కి ఒలింపిక్ బిడ్లో భారతదేశం కూడా సీరియస్ ప్లేయర్గా, కంటెండర్గా నిలుస్తుంది. ఒక క్రీడ అనేది ఏంటంటే కేవలం మెడల్స్ సాధించడం మాత్రమే కాకుండా external relations with foreign affairs అంటే భారతదేశపు సౌభాగ్యతను కూడా అది కాపాడటానికి, అలాగే మరింత పెంపొందించడానికి ఉపయోగపడేటువంటి అంశం. ఒలింపిక్స్ కండక్ట్ చేస్తే అటు ఎకనామికల్ బూస్ట్ వస్తుంది, లోకల్ ప్లేయర్స్కి ఎంకరేజ్మెంట్ వస్తుంది, అలాగే ఉన్నటువంటి ఆ లోకల్ బిజినెస్ మెన్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా మరింత ఆదాయం పెరుగుతుంది. స్పోర్ట్స్ అనేది రాబోయే కాలంలో ఒక పెద్ద ఆర్థిక వనరుగా డెవలప్ అవుతుందనేది సిఐఏ వారు నేషనల్ స్టార్టప్స్లో అలాగే నేషనల్ స్పోర్ట్స్ ఫెడరేషన్ ద్వారా ప్రవేశపెట్టినటువంటి రిపోర్ట్లో కూడా ఉంది. సో వీటన్నిటి ద్వారా ఏంటంటే డెఫినెట్గా ఈ Khelo India ప్రోగ్రామ్ ద్వారా కానివ్వండి, ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి Sports Authority of India programs ద్వారా అయితే కానివ్వండి, ఈ స్పోర్ట్స్ యొక్క అభివృద్ధి కేవలం ఆట ఆడటానికే కాకుండా అటు మన ఆర్థిక అభివృద్ధికి కూడా తోడ్పడుతుంది.
అలాగే కొంతమంది వచ్చేసి స్టేట్ లెవెల్స్లో స్పోర్ట్స్ ఉన్నాయని కదా, సో ఈ స్పోర్ట్స్లో Khelo Indiaలో సెంటర్స్ అనేవి ఎలా ఉన్నాయంటారు?
మీరు చూసినట్టయితే కొన్ని స్టేట్స్ ఎస్పెషల్లీ చండీగఢ్ లేదా కాశ్మీర్లో అయితే దాదాపు 3.5 నుంచి 6 కోట్లు పెట్టి ఒక excellent facility for water sports create చేశారు. అక్కడే నేషనల్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. మరి చండీగఢ్లో కూడా అలాంటి ఫెసిలిటీ చేశారు. మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో హైదరాబాద్లో కూడా అటువంటి సెంటర్ని సెటప్ చేశారు. ప్రస్తుతానికైతే స్పోర్ట్స్ పరంగా మనకి వైజాగ్లో క్రికెట్ స్టేడియం ఉంటాం, మనకి ఇక్కడ మూలపాడు స్టేడియం ఉంటాం. ఈ స్టేడియంస్లోనే ఏదన్నా అంశాలు నాగార్జున యూనివర్సిటీలో కండక్ట్ చేయటం ఇలా జరుగుతుంది. రీసెంట్గా ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీమతి పిటి ఉషా గారు వచ్చినప్పుడు ఆవిడ కేరళలో మేము చాలా స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఉంటాయి, అక్కడే మేము ఇంకా బాగా డెవలప్మెంట్ అవ్వాలి అని కోరుకున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరింత ఎక్కువ ఉంటాయి అని చెప్పేసి మా ఊహ. కానీ ఇక్కడ ఇంకా అభివృద్ధి చెందాల్సిన సింథటిక్ ట్రాక్స్ లేవు మనకి. సింథటిక్ ట్రాక్స్ రావాలి అథ్లెటిక్స్ ఉండాలంటే, ఎందుకంటే అథ్లెటిక్స్ రంగంలోంచి మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ మెడల్స్ వస్తాయి మనకి ఎప్పుడు. సో అటువంటి రంగానికి సంబంధించి పెట్టుబడి కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానివ్వండి, మరికొంత చేపట్టాల్సిన అవసరం ఉంది.
వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా వివిధ సంక్షేమ పథకాల గురించి మా ప్రేక్షకులకు చక్కటి అవగాహన కల్పించడానికి దూరదర్శన్ తరపున ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.